యువతి నుంచి చాలా సెలెక్టివ్గా వన్ పీసెస్ కుర్తీస్ తీసుకొచ్చేసానండి ఇవాళ వీడియోలో. అయితే ఎం నుంచి డబుల్ ఎక్స్ వరకు చూపించబోతున్నాను. త్రీ ఫోర్ ఫైవ్లో కూడా మనకు ఆప్షన్ ఉంది, అది కూడా మనకు బడ్జెట్లో అయితే ఇస్తున్నారండి. అండ్ వన్ మోర్ థింగ్ అండి, వచ్చిన కస్టమర్స్ అందరూ కూడా మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో సెట్స్ కావాలి అవి అడుగుతున్నారంట. యాక్చువల్లీ మనము యువతిలో ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నామండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సెట్స్ అయితే మన దగ్గర లేవు ప్రజెంట్ వచ్చేటప్పటికి. నేను ప్రతిదీ కాస్ట్ వైజ్ కూడా మెన్షన్ చేస్తున్నాను కాబట్టి ప్లీజ్ చూసి మీకు కావాల్సిన వాళ్ళు రండి ఒకసారి. ఫస్ట్ అయితే మీరు చూడండి, ఇవన్నీ కూడా ఎం నుంచి డబుల్ ఎక్స్ వరకు చూపిస్తున్నాను. మంచి రేయాన్ పైన ఈ విధంగా నైరా కట్ స్టైల్ ఇక్కడ నుంచి మనకు వర్క్ అయితే వస్తుంది అనమాట. యోక్ పార్ట్ సింపుల్ గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ తో వస్తుంది. ఇలాంటి వెరైటీస్ చాలానే ఉన్నాయి, ఇలా చూపిస్తున్నాను చూడండి ఒకసారి అయితే చూడండి. ఇది క్వాడ్ సెట్ అండి, ఇది ఇవాళ వచ్చిన స్టాక్ అనమాట. ఇది చాలా ప్రిటీగా ఉందన్నమాట. ఇది సింపుల్ గా సో మనకు స్ట్రైట్ కట్ పాయింట్ వస్తుంది అనమాట. టాప్ అయితే ఇలా ఉంటుందండి. ఇది బడ్జెట్ వచ్చేటప్పటికి మనకు చూసుకుంటే ఇది ఏవి బ్రాండ్ లో వస్తుంది, ఫోర్టీన్ ట్వంటీ వన్ అండి. అన్ని ఇవాళ ఏవి బ్రాండ్ చూపిస్తున్నాను. ఏవి అంటేనే ఫిట్టింగ్ మనకు చాలా బాగుంటుందండి. అండ్ ఇది చూడండి, మనకి ఏలైన్ కటింగ్ తో వస్తుంది, చాలా బాగుందండి. ఇది ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటుంది అనమాట. కాలర్ తో హైలైట్ చేస్తారు. ఓన్లీ ఫోర్టీన్ ట్వంటీ వన్ రూపీస్ తో వస్తుంది. ఇది ఓన్లీ సింగిల్ టాప్ అనమాట. పార్టీ వేర్ కి చాలా బాగుంటది అనమాట. ఇది సిల్కీ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకు థర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ తో వస్తుంది, ఎం నుంచి టూ ఎక్స్ఎల్ వరకు. నెక్స్ట్ కుర్తీ అండి, ఇది వాటికన్ సిల్క్ పైన వస్తుంది. ఏవీ బ్రాండ్ లోని ఫోర్టీన్ ట్వంటీ వన్ తో వస్తుంది. ఏలైన్ కట్ విత్ కాలర్ తో వస్తుంది. చికెన్ కర్రీ అనమాట ఇది. సో ఫిఫ్టీన్ ట్వంటీ వన్ తో వస్తుంది. మీకు మొత్తం అంతా చికెన్ కర్రీ విత్ లైనింగ్ వస్తుందండి. ఇది టాపే మీకు చాలా రిచ్ గా కనిపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇదైతే మనకు ఏవి బ్రాండ్ లోనే. ఇవన్నీ కూడా నేను ప్లస్ సైజ్ చూపిస్తున్నాను. సో ప్లస్ సైజ్ వాళ్ళకి సింగిల్ కుర్తీస్ కావాలనుకున్నట్లయితే మనకు ఈ బ్రాండ్ లో eight hundred, eight ninety, nine hundred rupees ఈ రేంజ్ లో వస్తున్నాయి. వాటికన్ సిల్క్ వస్తే ఎల్బో స్లీవ్స్ వస్తాయి అనమాట. చాలా బాగుంది. ఎయిట్ నైన్టీ టూ లో వస్తుంది, త్రీ ఫోర్ ఫైవ్ లో ఉంది. ఇది రేయన్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. Three X L, four X L, five X L లో వస్తుంది అనమాట. చాలా సాఫ్ట్ ఉంది. డైలీ యూర్ బేసిస్ లో చాలా హగ్గింగ్ ఫీలింగ్ ఉంటుంది. ఎయిట్ నైన్టీ టూ తో వస్తుంది అనమాట ఇది కూడా. నెక్స్ట్ ఇది ప్లస్ సైజ్ నాకు ఎంతో నచ్చిన టాప్ అండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ లో సుపీరియర్ క్వాలిటీ వస్తుంది. విత్ లైనింగ్ ఉంటుంది, ఫుల్ లెంత్ లైనింగ్ ఉంటుంది. దట్ కూడా కాటన్ లైనింగ్ ఇచ్చారు. ఇట్లా నెక్ వచ్చేసి సింపుల్ గా ఇట్లా వీ నెక్ ఇచ్చారనమాట. ఇది వచ్చేసి ఏవి బ్రాండ్ లో వస్తుంది. వన్ వన్ ఫోర్ ఎయిట్తో వస్తుందండి. త్రీ ఫోర్ ఫైవ్లో అవైలబిలిటీలో ఉందండి. ఇది కూడా three X L, four X L, five ఎక్స్ఎల్లో ఉంది. సాఫ్ట్ క్లాత్, రేయాన్లోనే సుపీరియర్ క్వాలిటీ వస్తుంది అనమాట. సేమ్ బ్రాండ్లో వస్తుంది, ఎయిట్ సెవెంటీ రూపీస్తో వస్తుందండి. నెక్స్ట్ ఇంకొక ఏవి బ్రాండ్లో three X L, four X L, five X L సైజ్లో ఈ టాప్ అయితే అందుబాటులో ఉంది. ఇది కలర్ చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉంది. ఇది కూడా మన బడ్జెట్లోనే ఇస్తున్నారండి. ప్రైస్ కూడా ఎయిట్ నైన్టీ టూ రూపీస్లో ఇస్తున్నారండి. ఇలాంటి కుర్తీస్ కొన్ని శాంపుల్ అయితే చూపిస్తున్నానండి మీకు. ఇందులో ఇంకా ఇంకొంచెం హెవీ పార్టీ వేర్లో కావాలన్నా మన దగ్గర ఉన్నాయి. క్వార్ట్సెస్ కూడా ఉన్నాయన్నమాట. సో జస్ట్ శాంపుల్ చూపిస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది, యువతిలో ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ మనం చూడొచ్చు ఏంటి అని చేసాను అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. టాప్ సెక్షన్ అంతా ఇలా ఉంటుంది. కుర్తీ సెట్స్ కూడా ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ కాకుండా త్రీ ఫోర్ ఫైవ్లో కూడా చాలా వచ్చాయన్నమాట. మీరు ఒకసారి రండి, నచ్చితే తీసుకెళ్ళండి. మళ్ళీ యువతి అడ్రస్ అంటే సుభాష్ రోడ్ అనమాట. గోకుల్ మెన్స్ ఎక్స్క్యూజ్ వాళ్ళది ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినాను. సింగిల్ పీస్ అన్న నాన్ లోకల్ వాళ్ళు తెప్పించుకోవచ్చు. ఇప్పుడే కాలేజ్ నచ్చిన డ్రెస్ ఉంటే తెప్పించుకోండి.